ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ప్రోబయోటిక్స్ వలన మనకు లభించే ఏడు లాభాల గురించి ఈరోజు ప్రత్యేకంగా తెలుసుకోబోతున్నాం. ప్రోబయోటిక్స్ అంటే మన శరీరానికి ఉపయోగపడే బ్యాక్టీరియాలను అందించే ఆహారాలను ప్రోబయోటిక్స్ అంటారు. నష్టం కలిగించే బ్యాక్టీరియాలు ఉంటాయని మనకు తెలుసు, కానీ లాభాన్ని కలిగించే బ్యాక్టీరియాలు కూడా శరీరానికి అవసరం. అలాంటి గుడ్ బ్యాక్టీరియా, ఫ్రెండ్లీ బ్యాక్టీరియాని అందించే ఆహారాల్ని వాటన్నిటిని ప్రోబయోటిక్స్గా పిలుస్తారు. మరి ఆ బ్యాక్టీరియాలు లాక్టోబాసిల్లస్, సాకరోమైసెస్, బిఫిడోబాక్టీరియం ఇలాంటివన్నీ రకాలు చాలా ఉంటాయి. ఇలాంటి బ్యాక్టీరియాలన్నీ మన శరీరానికి ఎంతో మేలు చేస్తూ ఉంటాయి. మరి ఇలాంటి బ్యాక్టీరియాలు ఉన్న ఆహారాలు ఏవి తింటే ఏడు లాభాలు మనకు వస్తాయి. ముఖ్యంగా పెరుగు, లైట్గా పులిసినది, తీయగా ఉండే పెరుగులో తక్కువ ఉంటాయి. కొద్దిగా తోడుకున్నాక నాలుగు మూడు గంటలు గడిస్తే ఆ లైట్ పులుపుకి బ్యాక్టీరియాలు బాగా ఎక్కువ పెరుగుతాయి అన్నమాట. పుల్ల మజ్జిగ, సద్ది అన్నము, అట్లాగే ఇడ్లీ పిండి, దోశల పిండి, ఊతప్పాల పిండి ఈరోజు రుబ్బుకుని ఒక పది పన్నెండు గంటలు అట్లా నిలవ చేసుకున్నాక వేసుకుంటాం కదా. మైసూరు బజ్జీల పిండి, మైసూరు బజ్జీలా దేవితే మళ్ళీ పోతాయి నూనెలో, కానీ ఆ పిండిలో ఉంటాయి బాగా. అలాంటి పిండ్లు. ఇక వీటితో పాటు మాగిన అరటిపళ్ళు బాగా ముగ్గుతాయి, మిగలు ముగ్గుతుంటాయి. అలాంటి అరటిపళ్ళు, ఇతర పులిసిన ఆహారాలు, ఇవన్నీ కూడా ప్రోబయోటిక్స్గా పిలువబడుతుంటాయి. ఇలాంటి ఆహారాలు మనం తినటం వల్ల శరీరానికి కలిగే ఏడు లాభాల్లో మొట్టమొదటిది ఇమ్యూనిటీని యాక్టివేట్ చేస్తాయి. ఈ ఉపయోగపడే బ్యాక్టీరియాలు ప్రేగుల్లో ఉండి ఇక్కడ నుంచి మన శరీరంలో ఉండే రక్షణ వ్యవస్థని చురుకు చేస్తాయి, అంటే మేల్కొలుపుతాయి. ఏ సెల్స్ అంటే టీ సెల్స్ని, బి సెల్స్ని యాక్టివేట్ చేస్తాయి. ఈ టీ సెల్స్ ఏం చేస్తాయి? T helper cells, T killer cells అని రెండు రకాలుగా ఉంటాయి. టీ హెల్పర్ సెల్స్కి ఈ హెల్ప్ఫుల్ బ్యాక్టీరియా ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు, ఇదిగో మీకు రక్తంలోకి రాబోతున్నాయి, వాటిని గస్తీ గాసి కాపలాగాసి పట్టుకో, నువ్వు కనిపెట్టు అని టీ హెల్పర్ సెల్స్ కనిపెడతాయి అనమాట. కాపలాగాస్తాయి, వాటికి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది. ఇక బి సెల్స్ ఏంటి? వాటిని పట్టి బంధించి యాంటీబాడీస్ని ఉత్పత్తి చేయటానికి చక్కగా ఉపయోగపడతాయి. ఈ రెండు రకాల రక్ష కణజాలాన్ని మేల్కొల్పే అద్భుతమైన లాభాన్ని ఇవి అందిస్తాయి. మీ ప్రేగుల్లో ఇలాంటి ఫ్రెండ్లీ బ్యాక్టీరియాలు, ప్రోబయోటిక్స్ లేవనుకోండి, ఈ ఇన్ఫర్మేషన్ వెళ్ళదు, రక్షణ వ్యవస్థ మేల్కోదు, బ్లడ్లోకి వెళ్ళాక అవి ఇన్ఫెక్షన్ గురి చేసేస్తాయి, మనం సిక్ అవుతాం. అందుకని ఫ్రెండ్లీ బ్యాక్టీరియా ఎంత హెల్ప్ చేస్తుందో చూడండి. మరి ఇక రెండవ లాభం, మన మెదడుకు కావలసిన కొన్ని హార్మోన్స్ని ప్రేగుల్లో తయారయ్యేటట్టు చేస్తాయి అన్నమాట ఈ ప్రోబయోటిక్స్. సెరటోనిన్ లాంటి హార్మోన్ చాలా హెల్ప్ఫుల్గా మనకి ఉపయోగపడుతుందన్నమాట. రిలాక్స్ అవటానికి, బాడీకి మానసిక ఒత్తిడిని తగ్గించటానికి చాలా చాలా బెనిఫిట్స్ దీనివల్ల ఉంటాయి అన్నమాట. మరి అలాంటి దాన్ని ఉత్పత్తి చేస్తుంటాయి. మూడవది, మన ప్రేగుల్లో vitamin K, vitamin B twelve లాంటి విటమిన్స్ని తయారు చేయటానికి ముఖ్యంగా ఈ ప్రోబయోటిక్స్ ఉపయోగపడుతూ ఉంటాయి. ఈ ఫ్రెండ్లీ బ్యాక్టీరియా వల్ల మనకి ఈ రెండు బాగా తయారైనాయి అనుకోండి, ఈ రెండు విటమిన్లు శరీరానికి ఎంతో లాభాన్ని ఇచ్చే విధంగా ఉంటాయి. వీటి లోపం కూడా అనేక రకాల సమస్యలకు దారితీస్తూ ఉంటాయి అన్నమాట. ఇక నాలుగవది, ఆహార పదార్థాలని జీర్ణం చేయటానికి, పోషకాలన్నింటినీ ప్రేగులలో గోడల నుంచి రక్తములో చేరి గ్రహించుకునేటట్టు చేయటానికి అద్భుతంగా ఉపయోగపడతాయి. మరి ముఖ్యంగా ఈ ఫ్రెండ్లీ బ్యాక్టీరియా ప్రోబయోటిక్స్ అనగా సరిగా లేవనుకోండి, తిన్న ఆహారాలు సరిగా అరగవు, అరగని ఆహారాల ద్వారా పోషకాలన్నీ కిందకి ఒంటికి పట్టకుండా దొడ్లోకి వెళ్ళిపోతాయి. కొంతమందికి మరి పోషకాలు అందక శరీరానికి వచ్చే అనేక రకాల పోషక లోపాల కారణం కూడా ఈ ఫ్రెండ్లీ బ్యాక్టీరియా సరిగా లేకపోవటమే కారణం. ఇక ఐదవది, ప్రేగుల్లో మంచి వాతావరణం ఉండేటట్టు చేస్తాయి అన్నమాట. ఇన్ఫ్లమేషన్ లాంటిది ప్రేగుల్లో రాకుండా, చెడ్డ సూక్ష్మజీవులు పెరగకుండా కంట్రోల్ చేసుకుంటూ ప్రేగుల వాతావరణాన్ని హెల్దీగా మెయింటైన్ చేయటంలో ఈ ఫ్రెండ్లీ బ్యాక్టీరియా బాగా ఉపయోగపడతాయి. దానివల్ల ప్రేగుల్లో ఇన్ఫ్లమేషన్స్ అవి రాకుండా మనకి ఎక్కువ హెల్ప్ జరుగుతూ ఉంటుంది. ఇక ఆరవ లాభం, ఈ ఉపయోగపడే సూక్ష్మజీవులు రిలీజ్ చేసే కొన్ని కెమికల్స్ ప్రేగుల్లో క్యాన్సర్ రాకుండాను, ముఖ్యంగా మల చిన్న ప్రేగుల్లోనూ పెద్ద ప్రేగుల్లోనూ క్యాన్సర్స్ రాకుండా రక్షించడానికి ఈ కెమికల్స్ చాలా ఉపయోగపడతాయి అన్నమాట. అంటే ప్రివెంటివ్గా ఈ బ్యాడ్ బ్యాక్టీరియాలు రిలీజ్ చేసే కెమికల్స్ అంత హెల్ప్ చేస్తూ ఉంటాయి. ఇక ఏడవ చూస్తే, మనకి జీర్ణకోశంలో అంచులముట పొరలు ఉంటాయి కదా, ఈ పొరలన్నీ హెల్దీగా ఉండేటట్టు, జిగురును ఉత్పత్తి చేసే కణజాలాలు కానీ ఇవన్నీ హెల్దీగా ఉండేటట్టు, మరి ఆ లేయర్స్ని లైనింగ్ని రక్షణ కలిగిస్తూ హెల్దీగా కాపాడుతూ ఉంటాయి అన్నమాట. వీటి వల్ల మనకి ఇతర మంటలు ఇబ్బందులు రాకుండా రక్షించడానికి ఇవన్నీ చక్కగా ఉపయోగపడుతుంటాయి. మరి ఇలాంటి ప్రోబయోటిక్స్ సంఖ్య బాగా ఎక్కువ ఉండాల్సింది ఎందుకు తగ్గిపోతున్నదంటే ఈ రోజుల్లో కూల్ డ్రింక్సు, ఐస్ క్రీమ్సు, పంచదార, యాసిడిక్ ఫుడ్స్, హై సాల్ట్, నూనెలో దేవిన ఆహారాలు, ఎరువులు, పురుగు మందులు, కెమికల్స్ ఇట్లాంటివి, మరి ఆల్కహాల్, ఇలాంటివన్నీ కెమికల్స్ కదా, యాసిడ్ ఫుడ్స్ కదా. వీటి వల్ల ఈ ప్రోబయోటిక్స్ చనిపోతూ ఉంటాయి, తగ్గిపోతూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి వాటిని కాస్త దూరం చేసుకుంటూ ఇంతకుముందు చెప్పిన ఆహారాలను కనుక బాగా తీసుకోగలిగితే ఇవన్నీ శరీరానికి ఇన్ని రూపాల్లో రక్షణ కలిగించడానికి మనకు ఉపయోగపడతాయి. అందుకని తల్లి పాలు తాగే చంటి బిడ్డకి పాల ద్వారా ఈ బ్యాక్టీరియాలు పుష్కలంగా వెళ్ళి ప్రేగుల్లో ఇక ఇక డెవలప్ అవుతూ ప్రేగుల వాతావరణాన్ని హెల్దీగా ఉంచుతాయి అన్నమాట. అక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి మన శరీరం లోపలికి ఇట్లాంటివి. కాబట్టి ఇలాంటి ప్రోబయోటిక్స్ వల్ల శరీరానికి ఇన్ని లాభాలు కాబట్టి ప్రతినిత్యం ఇలాంటి ఆహారాలను బాగా తినగలిగితే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.